హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను సాయి సేవా సదన్ వృద్ధాశ్రమంకి వచ్చానండి. సాయి సేవా సదన్ ఇది వేదాయపాలెంలో ఉంటుంది. నేను చాలాసార్లు ఈ వృద్ధాశ్రమంకి వస్తున్నాను. ఈరోజు షమీం గారి అల్లుడు జలాలుద్దీన్ గారి పుట్టినరోజు సందర్భంగా షమీం గారు ఏమన్నా అంటే, అన్నదానాలు చేస్తుంటాం కదమ్మా, ఒకసారి ఎక్కడికైనా సరుకులు ఇచ్చేసి ఒక ఆశ్రమం అన్నారు. సరే, సాయి సేవా సదన్కి ఆశ్రమంకి వెళ్ళానంటే ఇక్కడ చాలామంది వృద్ధులు ఉంటారు. 20 మంది వృద్ధులు ఉంటారు ఇక్కడ. సరే, అక్కడే సరుకులు ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను చెప్పాను, సాయి సేవా సదన్లో సరుకులు ఇస్తానండి అట్లా అంటే ఓకే అన్నారు. అంటే నేనేం చేశానంటే, మామూలు నేను ఎప్పుడు పోయినా కూడా నేను సరుకులు ఇవ్వాలంటే మేడంకి ఫోన్ చేస్తాను అనమాట. మేడం, మీకు ఏమేం కావాలి సరుకులు కావాలో చెప్పండి, దాని ప్రకారం నేను తెచ్చి, అంటే మనం ఏవంటే అవి తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళకు కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు కదా. కొన్ని ఉంటాయి, ఉన్నట్టు మళ్ళీ తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిపోతుందని నేను ఫోన్ చేస్తాను అనమాట ఫస్ట్. మేడం, మీకు ఏం సరుకులు మీకు అవసరమో అవి చెప్పండి, నేను తెచ్చిస్తానంటాను. సరే, మేడం గారు కొన్ని సరుకులు కావాలని చెప్పి నాకు మెసేజ్ పెట్టారు. దాని ప్రకారం బియ్యం బస్తా, ఈ సరుకులన్నీ తీసుకున్నాను. షమీం గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ అల్లుడు గారు జలాలుద్దీన్ గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీరు ఇలాంటి ఎన్నెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే షమీం గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ సరుకులు వాళ్ళకి ఎన్నో రోజులు పనికొస్తాయన్నమాట. అందరూ షమీం గారు thanks చెప్తున్నారు. ఇక్కడ ఆమె అసలు లేలేదండి, ఆమె అసలు లేచి నడవలేదు ఆమె. అందరూ చాలామంది ఉంటారు. మేడం గారు చాలా బాగా చూసుకుంటారు. నేను ప్రతి వీడియో చెప్తుంటాను, మేడం గారు చాలా బాగా చూసుకుంటారు అట్లా అనేసి. ఈరోజు షమీం గారి తరఫు నుంచి ఈరోజు మనము సాయి సేవా సదన్లో సరుకులు ఇచ్చాము. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం ఇలాంటి సరుకులు వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు మనం భోజనం అయితే ఒక్కరోజు పెట్టేసి అయిపోతుంది, అది కూడా మనకు ఖర్చు అవుతుంది. అట్లా కాకుండా ఇలా సరుకులు ఇచ్చామనుకో, వాళ్ళు కొన్ని రోజులు వాడుకుంటారు హాయిగా, దాన్ని వచ్చిన రోజులు వాడుకుంటారు. సరే, మళ్ళీ అందరినీ నిలబెట్టేసి ఒక ఫోటో తీసుకున్నాము. పైన ఉంటారు కదా, వాళ్ళు రాలేరండి, వాళ్ళు నడవలేరు కదా, వాళ్ళు రాలేరు. నేను కూడా పైకి వెళ్ళలేదండి, అన్నదానం అయితే వెళ్తాను పైకి. అందుకని అందరినీ నిలబెట్టి, ఎందుకంటే బయట ఉన్నామండి ఈరోజు, ఎందుకంటే లోపల ఇన్వర్టర్ వేస్తున్నారంట, అందుకని బయట పెట్టేశారు మేడము. అందుకని మాకు ప్లేస్ కూడా కొంచెం సరిగ్గా రాలేదు. ఇన్వర్టర్ కూడా మేడం వాళ్ళకి డొనేట్ చేశారంట. మళ్ళీ ఒకసారి షమీం గారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఆయుర ఆరోగ్యాలు సుఖంగా సంతోషంగా ఉండాలని, వారి కుటుంబ సభ్యులందరూ బాగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.